మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభాభివందనాలండి. అయితే ఈ రోజుని ప్రారంభించే ముందు వాక్యంతోనూ ప్రార్థనతోనూ మనం ఈ రోజునైతే ప్రారంభించుకుందాం. చిన్న వాక్యాన్ని చదివి తర్వాత ప్రార్థనతో ఈ రోజున ప్రారంభించుకుందామండి. వాక్యం చదువుకుందాం. కొరింథీయులకు రాసిన పత్రిక 1వ కొరింథీయులకు 15వ అధ్యాయము ఆఖరి వచనమైన 58వ వచనం చూసినట్లయితే ఇలా ఉంటుందండి. కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాస ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభువు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులై ఉండుడి. ఇక్కడ మెయిన్ మనం ధ్యానించవలసిన విషయం ఏమిటంటే, ప్రభు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులనై ఉండుడి. ఆసక్తులనై ఉండుడి. ఆసక్తులై అంటే మనం దానికి వివరణ తీసుకున్నట్లయితే, ఆసక్తి అంటే ఒక పని మీద ఇంట్రెస్ట్ కలిగి ఉండాలి, ఒక పని మీద మంచి ఇంట్రెస్ట్ కలిగి ఉండాలి, ఒక పని మీద మనం శ్రద్ధ కలిగి ఉండాలి. ఆసక్తి, ఏదైనా పని చేయాలంటే మనం దాని మీద మనం ఆసక్తి కలిగి ఉండాలి, మనకి ఇంట్రెస్ట్ కలిగి ఉండాలి. అలాగే ప్రభువులో మనం చేయుచున్న పరిచర్యలో, మనం చేయుచున్న ప్రార్థనలో, మనం చేయుచున్న ప్రభువునందు వ్యర్థము కాదని ఎరగాలి. మనం ఎన్ని రోజులు చేసినా మన ప్రయాసకి ఫలితం లేదే, ఎన్ని రోజులు చేసినా మనకి యూజ్ ఏమి ఉండట్లేదు, నా జీవితం బాగుపడట్లేదే అని మనం అనుకోవచ్చు. కానీ ప్రభు వాక్యం అయితే ఇలా అయితే సెలవిస్తూ ఉంది, కార్యాభివృద్ధి అందు ఎప్పటికీ ఆసక్తులై ఉండుడి. ఆలస్యం అవుద్ది, ప్రభువు చేసే కార్యం ఆలస్యం అవుద్ది, నిన్ను పరీక్షించడానికి కొంత ఆలస్యం అవుద్ది. కానీ ప్రభు పట్ల మన ఆసక్తి మటుకు తగ్గించుకోకుండా ఉండాలండి. ప్రభు ఆత్మ పొందుకోవాలి. నాకు ఆత్మ ఇంకా రావట్లేదు, నా పరిశుద్ధాత్మడు ఇంకా నా మీదకి రావట్లేదు, నేను అంత్యకాలంలో ఉన్నాను, నేను రక్షించబడనేమో, ఇటువంటి అలా అనాలోచనలు కాకుండా ఆసక్తి కలిగి ప్రభువునందు స్థిరులై ఉండాలి మనం. ప్రభువు గొప్పవాడు, అటువంటి గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నప్పుడు మనం అజ్ఞానుల వలె కాక జ్ఞానము కలిగి ఆసక్తులై ఉండాలి మనం. ఈ రోజుల్లో చూసుకోవచ్చు, ప్రతి ఒక్కరూ దేని మీద ఇంట్రెస్ట్ ఉంటుంది. కొంతమందికి అయితే చీరల మీద ఆసక్తిగా ఉండొచ్చు లేడీస్కి, కొంతమందికి బాయ్స్కి అయితే షర్ట్ల మీద, ప్యాంట్ మీద, అలా డ్రెస్ మీద ఆసక్తి ఉండొచ్చు, ఒక్కొక్కరికి మొబైల్ మీద ఆసక్తి ఉండవచ్చు. కానీ ప్రార్థన యందు, బైబిల్ చదువుట యందు ఆసక్తి గలవారు ఎంతోమంది ఉండట్లేదు ఈ రోజుల్లో. కొంతమందే కడమట్టు కొంతమంది అయినా ఉంటారా లేదా అనిపిస్తుంది. ఈ రోజు నువ్వు ప్రవచనాలు చెప్పొచ్చు, బైబిల్ వాక్యమే సెలవిస్తూ ఉంది. ఈ రోజు ప్రవచనాలు చెప్పిన వారిని నేను ఎరుగునంటాడు దేవుడు ఆ రోజున తీర్పు దినాన్న. ఈ రోజు నా నామాన గొప్ప కార్యాలు చేసిన వాళ్ళనే నేను ఎరగనంటాడు దేవుడు ఆ రోజున, వాక్యమే సెలవిస్తుంది. అటువంటి నీచమైన ప్రవర్తనకు లోనైపోతామేమో. కానీ స్థిరులై ఉండాలి. స్థిరులై ఉండాలంటే మన ఆసక్తిని ఎటు తొట్టిల్లకోకుండా, ఎటు మనం పాడు చేసుకోకుండా ఆసక్తులై ఉండాలి. ప్రతి ఒక్కరికి ఒకటే మాట. ఎందుకంటే మనం ప్రతి ఒక్క పనిలో ఆసక్తి చూపుతున్నాం, కానీ ఈ రోజున ప్రార్థన యందు ఆసక్తి కలవట్లేదు, వాక్యం చదవడం యందు ఆసక్తి కలగట్లా. ఈ రెండు విషయాల్లో ప్రతి ఒక్కరూ వెనక్కి అయితే వెళ్ళిపోతా ఉన్నారు. ప్రభు అయితే సెలవిస్తా ఉన్నారు, మీ కడమట్టుకు ప్రయాస ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారును. కదలకూడదు ప్రభువులో. నువ్వు ఎంతో కష్టపడిపోతున్నావు, ఎంతో నష్టమైపోతుంది నాకు అనుకోవడం కాదు. నువ్వు స్థిరులై ఉండు ప్రభువునందు, వాక్యంతో బలపడు, ప్రభు ప్రార్థనలో ఇంకా ఎదుగు. అప్పుడే నువ్వు స్థిరులై ఉండి ఆసక్తిని నీ కనుపరుచుకుని కడమట్టుకు నువ్వు ఆసక్తి కలిగి ఉంటే దేవుడే నిత్య రాజ్యమైన పరలోకంలో మనం వారసులు అవుతాము. నాకు డబ్బు కావాలి, నాకు ఆస్తిపాస్తులు కావాలి, నాకు అందచందాలు కావాలని పరిగెడతా ఉండొచ్చు. కానీ ప్రభు మొదటగా చెప్పింది ఒకటే, మొదట నా నీతిని నా రాజ్యాన్ని వెతుకుడి, మిగతాయన్నీ దేవుడే ఇస్తాడు. మనం లోకం వైపు చూస్తూ ఉంటే దేవుని వైపు ఎక్కడ చూడగలం? మనం దేవుని వైపు చూసి ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని మొదట వెతికితే మిగతావన్నీ ఆయన సమర్పిస్తాను, ఆయనని మనకు అన్నీ ఇస్తానని సెలవిస్తా ఉన్నాడు. ఇది మర్చిపోయి ప్రజలందరూ నాకు అబ్రహాము కలిగిన ఆశీర్వాదం కావాలి, యోబు కలిగిన రెట్టింపు ఆశీర్వాదం కావాలి, సొలొమోనుకు కలిగిన జ్ఞానం కావాలి. దేవుడు ఇచ్చే దేవుడే, ఇవ్వని దేవుడు అని సెలవు ఇవ్వట్లేదు ఎవరును, ఇచ్చే దేవుడే. కానీ మొదట నా నీతిని నా రాజ్యాన్ని వెతకండి. కొన్ని రోజులు వెతికి మానేయడం కాదు. స్థిరులను కదలని వారును ప్రభు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులై ఉండుడి. ఇటువంటి గొప్ప భాగ్యం మనందరికీ కలగాలి, ఇటువంటి మంచి మనసు మనందరికీ కలగాలని ఈ చిన్ని మాటలు ముగించుకుంటున్నానండి. దయచేసి ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవించండి. మహాపరిశుద్ధుడమైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకే వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను నాయన. ఈ నూతన దినంలో ప్రవేశపెట్టినందుకు వేలాది స్తుతులు స్తోత్రములు తండ్రి. సమయాన్ని కాలం లేని వారు ఎంతో మంది ఉన్నారు ఆయన. నీ కృపతో, నీ ప్రేమతో, నీ సహాయంతో దయచేసి నీ సన్నిధిలో ఉండులాగిన కృపను ఎంతగానో దయచేసావు నాయన. అందరూ బట్టి వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను నాయన. మీ శక్తిని దయచేయండి, మీ బలాన్ని దయచేయండి, మీరు నడిపింపు దయచేయమని అడుగుతున్నాను తండ్రి. ఈ రోజంతట్లో ఎటు తొట్టు వెళ్లకుండా ఉండడానికి సహాయం దయచేయండి, నీలో ఎదగడానికి కృప చూపించమని అడుగుతున్నాను తండ్రి. మా మార్గంలో లోకం వైపు కాకుండా, మా పాపం వైపు కాకుండా తొట్టిల్లకుండా నీలో ఎదగడానికి, నిన్ను చూడడానికి మీ కృపను దయచేయమని అడుగుతున్నాను తండ్రి. అలాగే నిన్న మీరు జ్ఞాపకం చేసుకుని అయినా నీ యందు మేము స్థిరులై ఆసక్తి కలిగిన వారమై ఉండడానికి సహాయం దయచేయండి. కదలేని వారంగా నీ యందు నేను భయం భక్తి కలిగి శక్తి కలిగి జీవించడానికి మీ సహాయం దయచేయమని అడుగుతున్నాను తండ్రి. మరి ముఖ్యంగా మీరైతే సెలవిస్తున్నాను నాయన, మొదట నా నీతిని రాజ్యాన్ని వెతకమని, మేము అటువంటి భాగ్యాన్ని మేము అందరం పొందుకోవడానికి సహాయం దయచేయమని అడుగుతున్నాను తండ్రి. మాకున్న సమస్త అవసరతలను ఎరిగిన దేవుడు నాయన, ఆకాశ పక్షులకు వాటికి ఆహారం ఇచ్చి పోషించడం గొప్ప దేవుడు నాయన. మా మా జీవితాలను గొప్పగా పోషించగలిగిన దేవుడు నాయన. యేసయ్య, మిమ్మల్ని మేము కలిగి ఉన్నా కూడా మేము ఎటువంటి గొప్ప కార్యములు అయితే చూడలేకపోతున్నాం తండ్రి. మాలో తప్పుదప్పులు ఉంటే దయతో క్షమించండి దేవా. నీలో ఎదగడానికి కృప చూపించండి ఆయన. శక్తి గల దేవా, సర్వోన్నతుల సర్వాధికారి, నీకు వేలాది స్తుతులు స్తోత్రములు తండ్రి. అబ్రహాం దేవా, ఇస్సాకు దేవా, యాకోబు దేవా, నీకు వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను నాయన. శక్తి కలిగిన దయచేయండి నాయన. మీ శక్తిని దయచేయండి నాయన. మీ బలాన్ని దయచేయమని అడుగుతున్నాను తండ్రి. మా పాపములను క్షమించండి. నీ నిత్య రాజ్యమైన పరలోక రాజ్యంలో నాకు మాకు పాలు పంపులు దయచేయమని అడుగుతున్నాను తండ్రి. అలాగే నాయన మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఎంతోమంది అనారోగ్యంగా ఉన్నారు నాయన. అనారోగ్యంగా ఉన్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ముట్టండి, స్వస్థపరచండి, మంచి ఆరోగ్యం దయచేయమని అడుగుతున్నాను తండ్రి. మీరే కాపుదల ఉంచండి నాయన. ఏ అపాయం రాకుండా దయచేయండి. మీరే తోడే ఉండి సహాయం దయచేయమని అడుగుతున్నాను తండ్రి. గర్భిణీ స్త్రీలైన వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. తల్లికి బిడ్డకి మంచి ఆరోగ్యం దయచేయండి. లేదడానికి కృపను చూపించమని అడుగుతున్నాను తండ్రి. అలాగే వృద్ధులను మీరు జ్ఞాపకం చేసుకుని మంచి ఆరోగ్యం దయచేయండి. వృద్ధాప్యం మందు నాయన నిన్ను చూసే దర్శనాలు వరకు దయచేయమని అడుగుతున్నాను. ప్రార్థన భారాన్ని దయచేసి నేను అనుదినము ప్రార్థనతో ఇంకా బలపడలాగా కృపను దయచేయమని అడుగుతున్నాను తండ్రి. మీ సహాయం దయచేయమని అడుగుతున్నాను తండ్రి. అలాగే యవనస్తులైన వారిని జ్ఞాపకం చేసుకుని తగిన సమయం ముందు వివాహము కావడానికి మీరే కృపను దయచేయమని అడుగుతున్నాను తండ్రి. అలాగే మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. కాలేజీకి వెళ్తున్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఎటు తొట్టులు కూడా నీళ్ళు ఎదగడానికి కృపను దయచేయమని సండే స్కూల్ పిల్లల్ని పెద్దవారిని అందరినీ జ్ఞాపకం చేసుకుని నీళ్ళు ఎదగడానికి సహాయం దయచేయండి. ఎటు తొట్టులు కూడా వారికి సహాయం దయచేయమని అడుగుతున్నాను తండ్రి. చిన్ననాటి నుండి నీలో బలపడడానికి కృపను దయచేయమని అడుగుతున్నాను తండ్రి. అలాగే మందిరానికి రాని వారు ఎంతో మంది ఉన్నారు నాయన. నీ మందిరం ఒక గొప్ప భాగ్యం అని ఎరిగి వారు తెలుసుకుని నీ సన్నిధికి రావలాగా మీరు కృపను దయచేయమని అడుగుతున్నాను తండ్రి. గృహములు లేని వారు ఎంతో మంది ఉన్నారు నాయన. గృహాలు మీరు దయచేయమని అడుగుతున్నాను. నిన్ను నమ్ముకున్న వారికి నాయన ఎటువంటి లోటు లేకుండా చూసుకునే గొప్ప దేవుడు నాయన. అటువంటి గొప్ప దేవుడు మేము కలిగి ఉండటం మాకు గొప్ప భాగ్యము నాయన. మీ సహాయం దయచేయండి తండ్రి. ఎటువంటి అవసరతలు ఉన్నా తీర్చగలని గొప్ప దేవుడు అని మీరే సహాయం దయచేసి అటువంటి ఉన్న ఎటువంటి అప్పులు ఉన్న బాధలను దయచేసి తీర్చమని అడుగుతున్నాను తండ్రి. ప్రార్థన వినుచున్న ప్రతి ఒక్క బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాను తండ్రి. మీ సహాయం దయచేసి మీరు నడిపింపు దయచేయండి. కృపగల దేవా, జయము దయచేయండి నాయన. మీరు జయము దయచేయండి దేవా. పరలోకంలో మేము అందరము కూడి నిన్ను ఆరాధించలాగిన మీరే కృపను దయచేయమని అడుగుతున్నాను తండ్రి నాయన. ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకుని నాయన, చేయించిన పని అంతటిలో నాయన ఎంతో మంది నాయన ప్రార్థన అవసరతలు కోరిన నాయన, వారిని మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నది. వారికి ఉన్న అవసరతలు తీర్చమని అడుగుతున్నారు. వారి అంతరంగంలో ఉన్న సమస్తం ఎరిగిన గొప్ప దేవుడు నాయన. అటువంటి వారిని వారికి ఉన్న అనారోగ్యంగా ఉన్న, ఎటువంటి బాధలు ఉన్న, ఎటువంటి శాపములు ఉన్న మీరు తొలగించమని అడుగుతున్నాను తండ్రి. నీలో ఎదగడానికి మీరు కృపను దయచేయమని అడుగుతున్నది. ఎందుకు పనికిరాని నా జీవితాన్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకుని నా పట్ల మీ చిత్తం మీ ఏర్పాటు మీరు జరిగించడానికి కృపను దయచేయమని అడుగుతున్నాను తండ్రి. నా ఆలోచనలు నా తలంపులు కాకుండా నీలో ఎదగడానికి మీరే కృపను దయచేయమని అడుగుతున్నాను తండ్రి. నా ప్రార్థనలు తప్పులప్పులు ఉంటే దయతో క్షమించమని, మరి ముఖ్యంగా మీరు సేవకుల్ని జ్ఞాపకం చేసుకోమని, సేవకులకు మంచి ఆరోగ్యం దయచేసి నాయన చేస్తున్న సేవ అంతటిలో కూడా మీరే కాపుదల ఉంచుకొని అడుగుతున్న తండ్రి. రేపు లేచిన మేము ఆరాధించడం నీ తోడే సహాయం దయచేయమని, ప్రార్థనలో తప్పులు దయతో క్షమించమని నా చిన్న ప్రార్థన పరలోకం చేర్చుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూమి అందు నెరవేరును గాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము. మా రుణస్తులు మేము క్షమించిన ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధనలోనికి తేక దుష్టుడి నుండి తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరం నీవై ఉన్నావు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం. ప్రవేశ నామానికి సంపూర్ణ విజయం, అపవాది అనంత నాశనం. ప్రవేశ నామానికి స్తుతి, ఘనత, మహిమ, ప్రభావం కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ మరొకసారి వందనాలు తెలియజేసుకుంటున్నామండి. స్థిరులను కదలని వారిగా ఉండి ఆసక్తి కలిగి జీవించలాగున మనందరికీ అట్టి యోగ్యత ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కలగజేయాలని కోరుకుంటూ మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నానండి. ఆమేన్.